జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి ప్రకటనలు మీరు చూస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో గనక మాలాంటి వాళ్ళ ఆలోచనలను కలుపుకొని అధికారంలోకి వచ్చాడా గుర్తుపెట్టుకో రెండు వేల ఇరవై తొమ్మిది తరువాత మీ జీవితంలో మొత్తం చీకటి రోజులే నాకు తెలిసి నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా మీకు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చేయాలో చేసేసుకోండి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అక్కడ ఈవీఎం మిషన్ లో గనక జగన్మోహన్ రెడ్డికి లేకపోతే జడా శ్రావణ్ కుమార్ కి మాలాంటి వాళ్ళకి గనక కౌంటింగ్ మిషన్స్ లో గనక మ్యాండేట్ కనుక స్టార్ట్ అయ్యింది అంటే మాలాంటి వాళ్ళకి ఒక్క ఎమ్మెల్యే వచ్చిన చాలు మేమేం అధికారం కోరుకొని అధికారం మొత్తం వంద వంద సీట్లకు వంద సీట్లు వస్తాయని చెప్పే వ్యక్తిని కాదు ఒక్క ఎమ్మెల్యే సీట్ వచ్చినా జడా శ్రావణ్ కుమార్కి ఒక్క ఎమ్మెల్యే సీట్ వచ్చినా జడా శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి అయినా అసెంబ్లీలోకి వెళ్ళగలిగితే రేపు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు చేస్తున్నటువంటి దుర్మార్గకరమైన పరిపాలన వల్ల ఖచ్చితంగా ప్రజలు మళ్ళా ప్రతిపక్షానికి అధికారం ఇచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది అలాంటి అధికారం వచ్చే భాగస్వామ్యం మేము కూడా కాబోతాం అలాంటి భాగస్వామ్యంలో కనుక జగన్ కి మ్యాండేట్ కనుక అక్కడ స్టార్ట్ అయింది అంటే నా మాట విని హెలికాప్టర్లు కొనుక్కొని రెడీగా పెట్టుకోండి ఏ క్షణం అయినా సరే మ్యాండేట్ స్టార్ట్ అయినా ఒకళ్ళు గా సింగపూర్ ఇంకొకళ్ళు గా అమెరికా ఇంకొకళ్ళు గా స్విట్జర్లాండ్ ఎందుకంటే స్విట్జర్లాండ్ అంటే చాలా ఇష్టం అని పవన్ కళ్యాణ్ చెప్తుంటాడు యు బెటర్ టు బెటర్ టు పర్చేజ్ హౌస్ రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మీ ఆనవాలు కనపడితే ఇంక అది మీ కర్మ ఆనవాళ్ళు కనపడితే అని నేనైతే అనుకోవటం లేదు ఎందుకంటే ఒక రెడ్డి బుక్ రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మీకు ఈ ప్రజాస్వామ్య దేశంలో బ్రతికే హక్కు అయితే లేదు ఒక రెడ్డి బుక్ రాజ్యాంగాన్ని సృష్టించి కనపడిన ప్రతి ప్రజాస్వామ్యవాదిని లోపలేస్తున్నటువంటి మీకు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో బ్రతికేటువంటి హక్కు మీకు లేనే లేదు మీరు ఉంటే జైల్లో అయినా ఉండాలి లేదా దేశం నుంచి అయినా పారిపోవాలి రెండిట్లో చాయిసెస్ ఇవ్వచ్చు మీరు ఇక్కడ ఉంటే మాత్రం నో డౌట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఉంటే మాత్రం నో డౌట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఉంటే జైల్లో ఉంటాం లేదా దేశం నుంచి పాటుకోవటం ఈ నాలుగు సంవత్సరాలు మీరు ఏం చేస్తారో చేయండి మీ ఇష్టం పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు నారా లోకేష్ మీరు ఏం చేస్తారో చేయండి తెలుగుదేశం కూటమి నాయకులు మీరు ఏం చేస్తారు చేయండి బికాస్ ఉంది ఫోర్ ఇయర్సే ఈ ఫోర్ ఇయర్స్ తర్వాత డెమోక్రసీ విల్ రిస్టోర్ డెమోక్రసీ విల్ రిస్టోర్ వన్స్ డెమోక్రసీ రిస్టోర్ అయింది అంటే రాచరకం నిలబడదు సార్ ప్రజాస్వామ్యం దృష్టి అయింది అంటే ఇక రాచరికం రాజులు లేరు రెడ్ బుక్ రాజ్యాంగాలు లేవు మొత్తం గ్రీన్ బుక్ రాజ్యాంగమే ప్రజాస్వామ్య రాజ్యాంగమే మీరు చొక్కా వేసుకొని నీతి వాక్యాలు చెప్పి ప్రజలని పక్కకొచ్చి రెడ్ బుక్ రాజ్యాంగంతో మేము లోపలేసేస్తాం పొడిచేస్తాం కురిసి వేస్తాం నలిపేస్తాం చిదిమేస్తామంటే కుదరదు సో భవిష్యత్తు మీకు నాలుగు సంవత్సరాలు ఇచ్చింది వన్ ఇయర్ అయిపోయింది అదృష్టం కొద్దీ మీరు ఎంతమంది ప్రమాఫేసి వేసుకున్న లోపల వేసుకున్న వాళ్ళు వేసుకున్నారు బట్ ఇంకో ఫోర్ ఇయర్స్ ఉంది ఈ ఫోర్ ఇయర్స్లో మీ కోరికలన్నీ తీర్చేసుకోండి ఫోర్ ఇయర్స్ తర్వాత ప్రజాస్వామ్యం మళ్ళీ రిస్టోర్ అవుతుంది గుర్తుపెట్టుకోండి ప్రజాస్వామ్యం రిస్టోర్ అయిన రోజున రాక్షరకానికి చీకటి రోజులు వస్తాయి అండ్ ఫైనల్గా నిన్న అమరావతి మీద చేసినటువంటి కామెంట్స్ జయబీమ్రాభార పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది సాక్షి ఛానల్లో చేసినటువంటి కామెంట్స్ నాట్ ఎట్ ఆల్ యాక్సెప్టబుల్ సీనియర్ జర్నలిస్ట్గా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు చాలా సమయంలో పాటించాలి మహిళల గురించి మాట్లాడేటప్పుడు చాలా సమయంలో పాటించాలి అమరావతి గురించి ఒక ప్రాంతం గురించి మాట్లాడేటప్పుడు చాలా సమయంలో పాటించాలి సరే ఓకే ఎవరి పార్టీని ఎలా నడుపుకోవాలనేది నాకు సంబంధం లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి నాదొక ఉచిత సలహా అమరావతిని డిజౌన్ చేసుకొని మూడు రాజధానులని చెప్పి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయారు మీరు పదకొండు సీట్ల నుంచి సున్నా సీట్లకు రాకుండా ఉండాలి అంటే అమరావతి విషయంలో పాజిటివ్గా నిర్ణయం తీసుకోమని నేను మిమ్మల్ని కోరుతున్నా దయచేసి మీ పాలిట్ బ్యూరో సమావేశాన్ని నిర్వహించండి పాలిట్ బ్యూరో సమావేశంలో అమరావతిని యాక్సెప్ట్ చేస్తూ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే మీ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది అవసరమే లేదు మా ఇష్టం వచ్చినట్టు మేము మూడు రాజధానిలో ఉంటాం అంటే అటు రాయలసీమ వాళ్ళు ఇటు ఉత్తరాంధ్ర వాళ్ళు ఇటు ఆంధ్ర వాళ్ళు ఎవరు ఓటు వేయకుండా పోతారు ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని మద్దతు ఇస్తున్నారు ప్రజలు మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలకు మద్దతు ఇస్తున్నారు సరే మీ పరిపాలన అట్లా ఉందనే దాని మీద చాలా డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నప్పటికీ కూడా సంక్షేమం ఇచ్చే విషయం పట్ల మీకున్న కన్సర్న్ నిలబెడతారు దయచేసి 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 నిలబెట్టాల్సినటువంటి ఎలాంటి పరిస్థితుల్లో మీరు అమరావతి లాంటి అంశాన్ని డిజైన్ చేసుకొని మీ పార్టీనికి పునాదులు లేకుండా చేసుకోవద్దు అనేది నాతో సలహా నేను జయ భారత పార్టీ నుంచి కోరుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా కోరుతున్నా దయచేసి మీరు అమరావతి విషయంలో పునరాలోచన చేయండి అమరావతిని క్యాపిటల్గా యాక్సెప్ట్ చేయండి మీ పార్టీ అమరావతిని డెవలప్మెంట్ కట్టుబడి ఉంది అని మీరు మీరు ప్రకటన చేయండి జై మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరావతికి నిర్ణయం తీసుకుంటే రాష్ట్రంలో మూడు ప్రాంతాలు మీ వెనక ఉండటానికి సిద్ధంగా ఉన్నాయి అనేది ప్రజల అభిప్రాయం సో మా వెనుక ఎంతమంది ప్రజలు ఉన్నా మీ వెనుక ఎంతమంది ప్రజలు ఉన్నా అల్టిమేట్గా ప్రజాస్వామ్యం మాత్రం కాపాడబడాలి అమరావతి రైతుల పట్ల మీ ఛానల్లో చేసినటువంటి వ్యాఖ్యలని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం భీమరావు భారత్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది సాక్షి యాజమాన్యం ఈ విధంగా ఎలాంటి వ్యక్తులను ప్రోత్సహించడం కూడా కరెక్ట్ కాదు దయచేసి అలాంటి వ్యక్తుల్ని మీరు మీ టిబెట్లకు పిలవటం అమరావతి పట్ల విషం కక్కటం మానేస్తే అమరావతి అనేది ఒక తల్లి లాంటి తల్లిని మనం కాపాడుకుంటే ఆ తల్లి మనకు నాలుగు ముద్దలు అన్నం పెడుతుంది అంతేగాని తల్లిని కాలదన్నుకొని జన్మనిచ్చిన తల్లిని పుట్టిన భూమిని కాలదన్నుకొని అమరావతి పట్ల మీరు విషయం కక్కితే ఆ విషయమే మీకు విరుగుడై ఆ విషయమే మీకు మీ అవయవాల్ని మీ పార్టీని మొత్తాన్ని నాశనం చేస్తుందని మాత్రం గుర్తుపెట్టుకొని అమరావతి పట్ల ఒక మంచి నిర్ణయం తీసుకోమని ఉచిత సలహా ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రజలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్